ఏలూరు అనగానే ప్రతి ఒక్కరికి మెదడులో మెదిలేది ఏలూరు జాతర. ఎంతో ఘనంగా ఎంతో గొప్పగా చేసే ఈ జాతర ప్రతి ఆరు సంవత్సరాలకి ఒకసారి చేస్తారు. అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన ఏలూరు జాతర వచ్చేస్తుంది. మన ఏలూరు జాతర చివరిగా రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన పాంప్లెట్ ఒకటి ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. దానికి సంబంధించి ఉత్సవ షెడ్యూల్ ఎలా ఉందంటే, అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం అమ్మవార్లకు ముడుపు కట్టడం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు పందిరి రాట వేయడం జరుగుతుంది. అలానే నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అమ్మవార్లకు స్నానములు ఆచరించి ఘటావాహన భూమి మీద పాదం మోపి నాలుగు పగళ్ళు మూడు రాత్రులు నగర సంచారం చేయటం జరుగుతుంది. నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మేళ తాళాలతో అమ్మవార్లను మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మూడు పగళ్ళు మూడు రాత్రులు వినుకొండ అంకమ్మని నగర సంచారం చేయడం జరుగుతుంది. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వినుకొండ అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అలానే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నల్లమారమ్మని మేడల్లో పెట్టి సాయంత్రం సాగనంపడం జరుగుతుంది. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కొర్లబండిని ఊరేగించి మేడల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కుంభములు పోయటం ప్రారంభించి ఆదివారం రాత్రి వరకు జాతర మహోత్సవములు జరుగుతాయి. ఇక చివరిగా ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరు సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు అమ్మవార్లను అంగరంగ వైభవముగా కనివిని ఎరుగని చిత్ర విచిత్ర వేషాలతో మేళ తాళాలతో బ్రహ్మాండముగా సాగనంపటం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జాతరకు సంబంధించిన అన్ని వివరాలని అలానే జాతరకు సంబంధించిన అన్ని వీడియోలను చూడొచ్చు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన జాతర వీడియోలు అన్నీ మన ఛానల్లో ఉంటాయి.
తల్లి గంగానమ్మ జాతరొచ్చెరో, ఇక ఊరువాడ కదలి రండిరో. అమ్మ గంగానమ్మ జాతరొచ్చెరో, మరి ఇంటింటా సందడేనురో.